Montha తుఫాన్ను ఎదుర్కొనేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, ప్రకాశం జిల్లా యంత్రాంగమంతా అప్రమత్తంగా ఉందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి Dola Bala Veeranjaneya Swamy తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో ఎలాంటి ప్రాణ, ఆస్తి, పశు నష్టం జరగకుండా ప్రభుత్వం తగిన ఏర్పాట్లు చేసింది అన్నారు. ప్రజలు ఇవాళ రేపు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దు అంటున్నారు. అలాగే మార్కాపురం జిల్లాను ప్రభుత్వం త్వరలో ప్రకటించబోతున్నట్లు వెల్లడించారు. తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జిల్లా కోసం పోరాటాలు చేస్తే గత మొద్దు ప్రభుత్వం పట్టించుకోలేదు అన్నారు. కార్తీక మాసం సందర్భంగా శ్రీశైలంలో పూజలు నిర్వహించుకొని వస్తున్న మంత్రి స్వామితో మా special correspondent Prashanth face to face.
ప్రస్తుతం మొంథా తుఫాన్ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయ్యింది. ఎక్కడైతే వర్షాలు కురుస్తున్నాయో ఆ ప్రాంతం అంతా కూడా అలర్ట్గా ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఈ నేపథ్యంలో మనకు మన ప్రకాశం జిల్లా మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి మన వద్ద ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్, ప్రస్తుతం మొంథా తుఫాన్ ఒకటి ఉంది, దీని పట్ల మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు ఏంటి?
జిల్లా యంత్రాంగం మొత్తం కూడా పూర్తి అప్రమత్తంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు మొన్న సైక్లోన్ వచ్చినప్పుడు కూడా విదేశాల నుంచి కూడా రివ్యూ చేయడం జరిగింది. ఎప్పుడు కూడా ఎప్పటికప్పటికి రియల్ టైం గవర్నెన్స్ ద్వారా ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. తుఫాను వచ్చేటువంటి ప్రాంతాలు ఎప్పుడెప్పుడు అంత వర్షాలు వచ్చేది కూడా ముందుగా కింద వరకు యాక్షన్ ప్లాన్ వేసుకొని గ్రామ స్థాయి వరకు కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఏదైనా జరగరాని సంఘటన జరిగినప్పుడు కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పశు నష్టం జరగకుండా విధంగా జిల్లా యంత్రాంగం మొత్తం కూడా దాని ఏర్పాట్లో ఉన్నారండి. ప్రజలు కూడా రేపు ఎల్లుండి ఈ రోజు నుంచే వర్షాలు ఎక్కువ అవుతాయి కాబట్టి బయటకు కూడా అవసరం లేనిదే వెళ్ళొద్దనేది ప్రభుత్వం తరఫున నేను వారికి కూడా పిలుపునిస్తా ఉన్నానండి.
సార్, అదేవిధంగా చూసుకుంటే ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పశ్చిమ ప్రకాశం మార్కాపురం జిల్లాగా ప్రకటించబోతున్నారు అనేది నడుస్తుంది. దీని పట్ల ఏమంటారు సార్?
ప్రకటించబోతున్నది వాస్తవం. ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పాం. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు మా పార్టీ నేతలు అందరూ కూడా మా నిరాహార దీక్షలు చేసినప్పుడు కూడా ఆ ముద్దు ప్రభుత్వం పట్టించలేదు. దూరంగా ఉన్నటువంటి వాళ్ళకి ప్రభుత్వ యంత్ర సేవలు అందుబాటులో ఉంచాలని లక్ష్యంతో మా ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు చెప్పిన దాన్ని కట్టుబడి ఉన్నాం. మంత్రివర్గ ఉపసంఘాన్ని వేసాం. ఉపసంఘం కూడా తొందరలో రిపోర్ట్ ఇవ్వబోతా ఉంది. అది వచ్చిన వెంటనే ఈ జిల్లా ఏర్పాటుకి మార్గం సుముఖం అవుతుందండి.
సార్, అదేవిధంగా చూసుకుంటే శ్రీశైలంని మార్కాపురంలో కలపాలి అనేది కూడా ప్రజెంట్ నడుస్తుంది, దీనిపైన ఏమంటారు?
అదే ప్రజలు కోరుతా ఉన్నారండి. మంత్రివర్గ ఉపసంఘం అనేది ఒకటి ఉంది. అది సాధ్యాసాధ్యాలు, ప్రజల అభీష్టాలు వాటి పరిశీలన చేసి రికమెండేషన్ చేస్తాను.
Okay, thank you sir.